ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన పొన్న రవికుమార్. ఆంధ్రప్రదేశ్లోని తెలుగు వారందరికీ, మీడియా సోదరులకి, బంధువులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కూటమి ప్రభుత్వం తరపున సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు తెలియజేసిన పొన్న రవికుమార్. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి చల్లని చూపు మనందరిపైన ఉండాలని మనసారా మనకు ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ పొన్న రవికుమార్. ఈరోజు చాలా శుభసూచకం, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మరీ మరీ కోరుకుంటున్నా. అలాగే అటు పార్టీలోను ఇటు నా వృత్తిపరంగాను నేను చేసేటువంటి కార్యక్రమాల్లో నాకు వెన్నంటే ఉండి అండదండలు అందిస్తున్న నా సోదరులు, సాటి రిపోర్టర్లకి, అలాగే అన్ని మీడియా రిపోర్టర్లకి నా అభినందనలు. ఈ సంక్రాంతి పండుగని మనం మన తెలుగు రాష్ట్రాల్లో 3 రోజులు జరుపుకుంటాము. భోగి, కనుమ, సంక్రాంతి. ఈ 3 రోజులు చాలా అత్యంత వైభవంగా మనం చేసే కార్యక్రమాలు కానీ అన్నీ కూడా సాంప్రదాయాలకి అనుకూలంగా ఉండేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా వర్ధిల్లాలని ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు అందరికీ మెండుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.